Mega power star రామ్ చరణ్ ఇంటిపై దాడి చేశారని తెలిసి రంగంలోకి దిగారు పవన్ కళ్యాణ్. ఇదంతా కావాలనే నన్ను టార్గెట్ చేసి చేశారంటూ పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తన ఇంటిపై ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దాడి చేశారన్న విషయాన్ని పోలీసులకి కంప్లైంట్ చేశారు. ఈ విషయం తెలిసిన పవన్ కళ్యాణ్ హుటాహుటిన మరి రామ్ చరణ్ ఇంటికి వెళ్లారు. ఖచ్చితంగా ఇది ఎవరో నేనంటే నచ్చని వాళ్ళు, నా మీద కోపం చూపించాలనుకునే వాళ్ళు చరణ్ ఇంటిపై దాడి చేశారు. లేకపోతే చరణ్ ఎవరైనా ఎందుకు హర్ట్ చేయాలనుకుంటారు? చరణ్ ఏమైనా రాజకీయంలో ఉన్నారా? లేకపోతే ఎవరికైనా ఏమైనా చేశారా? ఆయన ఎవరితోనూ ఏ విధమైన ఇబ్బంది పెట్టలేదు. పైగా ఆయన ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టార్ హీరోగా ఉన్నారు, ఇక గ్లోబల్ హీరోగా కూడా ఉన్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా నేను నా పార్టీ అంటే గిట్టని వాళ్ళే మరి ఎవరో చేసుంటారు అని వైసీపీ కార్యకర్తలైనా అయ్యుండొచ్చు, లేదంటే వాళ్ళు పంపించిన మనుషులైనా అయ్యుండొచ్చు అంటూ మండిపడ్డారు పవన్ కళ్యాణ్. అలాగే పోలీసులకు కూడా ఈ సందర్భంగా చెప్తూ, మా మీద ఎప్పుడు ప్రతాపం చూపించడం కాదు, మాకు ఇప్పుడు జరిగిన నష్టానికి బాధ్యులు ఎవరు అనేది మీరు తేల్చాలని పవన్ కళ్యాణ్ పోలీసులను క్వశ్చన్ చేశారట. అలాగే ఈ సమయంలో ఎందుకు ఇక్కడ సెక్యూరిటీ లేరు, మరి ఎందుకు అక్కడ ప్రొటెక్షన్ కల్పించలేదు, వివరణ కావాలని కోరారట పవన్ కళ్యాణ్. మొత్తానికి ఎప్పుడు పవన్ కళ్యాణ్ని ఇబ్బందులు అడుగుతూ ఉంటారు పోలీసులు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ రామ్ చరణ్ విషయంలో ఆలస్యం వద్దని పవన్ కళ్యాణ్ మరి హెచ్చరించినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ రామ్ చరణ్ ఇంటికి సంబంధించిన విషయాలను పోలీసులను అడిగి తెలుసుకున్నారట. అలాగే రామ్ చరణ్ కూడా సెక్యూరిటీని కల్పించాలని, అలాగే రామ్ చరణ్ కూడా సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవాలని కోరినట్టు తెలుస్తోంది.